Hello hi welcome back to my channel. So today recipe వచ్చేసి బెల్లం గావలు. నేను ఆల్రెడీ పంచదార గావలు అయితే చేశానండి. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ ఎవరో బెల్లం గావలు చేయమని చెప్పేసి కామెంట్స్లో చెప్పారు. అందుకని ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అలా అడిగినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసేసుకొని దానిలో మైదా పిండి తీసుకున్నానండి. ఒక కప్పు వరకు వచ్చేసి మైదా పిండి వల్ల అయితే గవ్వలు చాలా బాగుంటాయండి. గోధుమ పిండి వల్ల అయితే మెత్తగా ఉంటాయి. సో ఈ విధంగా గోధుమ మైదా పిండిని అయితే తీసేసుకోండి. మైదా పిండి తీ కప్పుతో తీసుకున్నాం, అదే కప్పుతో వచ్చేసి హాఫ్ కప్పు వరకు అయితే నేను బొంబాయి రవ్వను తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ. సో ఈ రెండింటిని అయితే కలిపేసుకోవాలి చేత్తో. ఇవి కలిపేసుకున్న తర్వాత అయితే దీనిలో వచ్చేసి టేస్ట్ సరిపడా నేను సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత అయితే నేను కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని కూడా తీసుకున్నానండి. సో ఈ రెండింటిని యాడ్ చేసిన తర్వాత అయితే చేత్తో బాగా కలుపుకోవాలి. సో బాగా కలిపిన తర్వాత అయితే మనం చేత్తో కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత దీనిలో కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, లేకపోతే లూజ్ అయిపోతుంది. ఇంక ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని అయితే హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను మళ్ళీ చపాతీ ముద్దను అయితే చూపించేస్తున్నాను చూడండి. చాలా మెత్తగా మృదువుగా ఉంది. సో ఈ విధంగా ఉన్న దాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఉండలు చేత్తోనే ఉండలు చేసుకోవచ్చండి. ప్రత్యేకించి ఏం ఉండలు చేయనవసరం లేదు. ఇలా కొంచెం కొంచెం చేత్తో తీసుకొని దీని సహాయంతో అయితే మనం టపటప చేసేసుకోవచ్చండి. ఎవరి సహాయం లేకుండా ఒక్కళ్ళమే ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే పిండి మొత్తాన్ని అయితే గవలు చేసేసుకోవచ్చండి. సో నేను ఈ విధంగా దీంతో పిండి మొత్తాన్ని అయితే ఇంక ఇలాగా గవల్లా చేసేస్తానండి. షేప్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో లోపల కూడా ఉడుకుతుంది. కొంచెం కొంచెంగానే తీసుకొని మనం గవలు చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం పిండిని గవలు చేసేస్తాను. ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసుకుంటానికి గ్యాస్ పైన ఒక డిష్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే తీసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గవలను అయితే వేసేసానండి. గవలు వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఫ్రై చేసుకోండి. ఎందుకంటే లోపల కూడా చక్కగా కాలుతాయి. సో ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం దీనికి కావాల్సిన పాకాన్ని అయితే పట్టేసుకుందామండి. నేను ఏ బౌల్తో అయితే పిండిని తీసుకున్నానో అదే బౌల్లో హాఫ్ బెల్లం అయితే తీసేసుకున్నాను. హాఫ్ కప్ వరకు వచ్చేసి దీన్ని అయితే గ్యాస్ పైన డిష్ పెట్టుకొని దానిలో యాడ్ చేసుకోవాలండి. ఆ కప్తోనే కొంచెం వాటర్ని అయితే తీసేసుకొని దానిలో యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ముందుగా బెల్లం కరిగిపోయి ఉడుకుతున్నప్పుడైతే మనకి పాకం అన్నది వస్తుందండి. సో ఆ పాకం ఎలా వస్తుందో మనకి తెలియాలంటే చెక్ చేసుకోవాలి. చిన్న బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని ఆ బెల్లం డ్రాప్ని వేస్తున్నప్పుడు బెల్లం గడ్డగట్టాలన్నమాట గిన్నెలో. సో ఆ విధంగా ఇంకో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా గడ్డగట్టాలి. సో ఇప్పుడైతే పాకం రాలేదండి. పాకం వచ్చేంత వరకు కూడా తిప్పుతూ ఉండాలి. సో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. గిన్నెలో వాటర్ పోసి ఒక డ్రాప్ వేస్తే మనకు తెలిసిపో తెలిసిపోతుంది. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటూ తీగ మనకి పాకం వచ్చేంత వరకు అయితే చూసుకొని మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. సో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉంటే మనకి తెలుస్తుంది. ఇంక ఈ విధంగా ఉండలా వస్తుందండి. ఈ ఉండలా వచ్చినప్పుడు అయితే మనం ఈ పాకంలో గ్యాస్ ఆఫ్ చేసి పాకంలో గవ్వలను అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా గవ్వల మొత్తాన్ని అయితే దీనిలో కలిపేసుకొని ఒక నిమిషం పాటు అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత చూస్తే చక్కగా మనకి బెల్లం గవ్వలు అనేవి రెడీ అయిపోతాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. సో వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సో బెల్లం గవ్వలు కూడా చాలా ఈజీగా తొందరగా పిల్లల స్నాక్స్ బాక్సుల్లో కూడా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. సో వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.